గుంటనక్క వ్యాపారాలు. నిన్న కూడా 2 ఇళ్ళకు పోయినావు, ఇదే శ్యామింటికి పోయినావు, 3 గంటలు కూర్చున్నావు. మళ్ళా బిందెల సుదర్శన్ ఇంటికి పోయినావు. ఒకసారి నాకు లాస్ట్ మధ్యలో అంతిమయాత్ర అని చెప్పి అంతిమ బస్సు యాత్ర చేసినావు. నీకు ఇదే అంతిమయాత్ర ఏమి? నువ్వు ఈ గుంట నక్క వ్యాపారాలన్నీ చేస్తున్నావు, ముసుగు కట్టుకున్నావు, కళ్ళకు గంతలు కట్టుకొని మాట్లాడుతున్నావు. నువ్వు కళ్ళకు గంతలు కట్టుకొని మాట్లాడుతున్నావు. ధృతరాష్ట్రుడు కళ్ళకు గంతలు కట్టుకొని కొడుకుతో రాజ్యపాలన చేసినట్టు ఈ రోజు కూడా నువ్వు కళ్ళకు గంతలు కట్టుకొని నీ కొడుకు కొడలు ఇద్దరితో చేపిస్తున్నావు. మున్సిపాలిటీ నా గుండెకాయ అంటావు. మున్సిపాలిటీ 20 ఏళ్ళ నుంచి నీ స్వాధీనంలో పెట్టుకున్నావు. స్వాధీనంలో పెట్టుకుని దాంట్లో నెలకు ₹1 కోటి బయటకు తీస్తున్నారు. ఇది ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు ఎట్లా గెలుస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని. నీ గుంట నక్కజిత్తు ఆ వ్యవహారాలు అందరికీ తెలుసు. అందరి ఇళ్ళకి పోతున్నావు. ఇది ఒక్కసారి నా కొడుకుని గెలిపించండి, ఇది ఒక్కసారి నా కొడుకుని గెలిపించండి అని. మేమందరం కూడా, మేము ఫరూక్ సార్ అందరం కూడా టీడీపీలో ఉన్నప్పుడు నిన్ను గెలిపించినాం. నిన్ను 3 సార్లు, నిన్ను 2 సార్లు ఎమ్మెల్యే గెలిపించినాం. నీ కొడుకును ఒకసారి ఎమ్మెల్యే గెలిపించినాం. మేము నీ నుంచి ఇతరులకు వస్తేనే నీకు ఎవరో గుర్తుండదా?
రెండు సార్లు కదా గెలిపించినాం మనం.
ఏ పార్టీలు ఉండేది గుర్తులేదా? కళ్ళ గంతలు కట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు. మళ్ళీ ఫ్యాక్షనిజం అంట.
రెండు సార్లు కూడా ఆయన పేరే కదా డిక్లేర్ చేసింది అవతల
ఫ్యాక్షనిజం ఏడ చేసినావు నువ్వు? కొండసుం కేసులో చేసినావా? నంద్యాలలో చేసినావా?
రాజీనామా చేసింది.
వీధులు పట్టుకొని తిరిగినావు. ఇంతకుముందు భూమా నాగిరెడ్డి ఉంటే వీధులు పట్టుకొని తిరిగినావు బయటికి. నువ్వు ఇదే గిన ఫ్యాక్షన్ అని చేయాలనుకుంటే నిన్ను టచ్ చేసావు, మాడి మస్సైపోతామని చెప్పినావు.
బాగుందన్న ప్రేమ.
మమ్మల్ని టచ్ చేయి, ఇంకొక భూమా నాగిరెడ్డిని చూస్తావు. నీ అంత తెలుసు, నీ అంత తెలుసనికే ఉండం మేమంతా. మేమొక్కరమే కాదు, చాలా మంది ఉన్నారు. నంద్యాల పట్టణ ప్రజలు చాలా మంది ఉన్నారు. మీ అంతు చూసి మీ అంత్య యాత్ర కొండ సుంకేశ్వర పంపడానికి రెడీ అవుతున్నాం. జాగ్రత్త బిడ్డ, నువ్వు చూసుకో బిడ్డ, నువ్వు చూసుకో. గుంట ముసలి గుంట నక్క, నువ్వు నీ బిడ్డ జాగ్రత్తగా ఉండండి. సవాలే చెప్తున్నాం. మీది ఈ ఊరు కాదు, ఈ ప్రాంతం కాదు. మళ్ళీ పాకిస్తాన్ ఇండియా అని మాట్లాడతావు. ఏం మాట్లాడతావు? ఆడదాం ఆంధ్ర అంట. ఏం ఆడతావు? ఆంధ్ర ఆంధ్ర ఖోఖో ఆడతావా, కబడ్డీ ఆడతావా, ఏం ఆడతావు? నీ జగన్మోహన్ రెడ్డి బ్యాట్లు పంపిస్తే తుప్పు బ్యాట్లు ఇరిగిపోయినాయి, బ్యాకెట్లు వికెట్లు పడిపోయినాయి. ఇప్పటికే 3-4 ఎమ్మెల్సీలు వికెట్లు పడిపోయినాయి, 3 ఎమ్మెల్యేలు పడిపోయినారు. నీ వికెట్ కూడా పడిపోతుంది. నువ్వు కూడా మూటా ముల్లా సర్దుకొని వెళ్ళిపోతావు బిడ్డ, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. భూమా నాగిరెడ్డి గతంలో ప్రచారం చేస్తే బజార్లు పట్టుకొని పోయినావు నువ్వు. ఏం అర్థం లేకుండా మాట్లాడుతున్నావు, సంస్కారహీనునివి.
నంద్యాలలో మత కలహాలు పెట్టించింది నువ్వు, హిందూ ముస్లింలకు మధ్యన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేపించింది నువ్వు, ముప్పు తిప్పలు పెట్టినావు, ముస్లిం సోదరులను ముప్పు తిప్పలు పెట్టినావు, హరిజన సోదరులను ముప్పు తిప్పలు పెట్టినావు. ఇవి తెల్దా? దానికి ప్రత్యక్ష సాక్షిని. నువ్వు ఎన్ని నాటకాలు ఆడినావో నాకు తెలుసు, ఎన్ని నాటకాలు ఆడినావో తెలుసు. పోలీస్ స్టేషన్ సిఐలతో డిఎస్పీలతో ఎన్ని నాటకాలు ఆడినావో తెలుసు, ఎవరి మీద కేసులు బుక్ చేసినావో తెలుసు. చంద్రబాబు నాయుడు గారు బై ఎలక్షన్లు జరిగేటప్పుడు అమాయక ముస్లిం ప్రజల మీద షీట్లన్నీ తొలగించినాడు. నువ్వేమన్నా తొలగించినావా? నువ్వు కేసులు పెట్టించి షీట్లు ఓపెన్ చేయించినావు, హరిజనుల పైన చేయించినావు. మళ్ళా సత్యవంతుల లెక్క, సత్య హరిశ్చంద్రుల లెక్క మాట్లాడుతున్నావు. ఫ్యాక్షన్ చూసినా అంటావు. ఎక్కడ చూసినావు అమ్మా నువ్వు ఫ్యాక్షను? ఎంతమందిని కొట్టినావు నువ్వు? ఎవరిని కొట్టలే, కొట్టించుకున్నావు నువ్వు, కొట్టించుకున్నావు. గుర్తులు తీసుకో, ఏ పక్క గుర్తుందో చూసుకో.
కర్నూలు కర్నూలు భూమనాయుడులు
మళ్ళా నువ్వు మాట్లాడతావు, ఫ్యాక్షన్ చేసినారని మాట్లాడతావు.
అంగి చింపి పంపించారు.
నువ్వు నంద్యాలకు ఫ్యాక్షనిజం చేయడానికి వచ్చినావా? దేనికి వచ్చినావు నువ్వు? ఫ్యాక్షన్ చేయాలంటే వేరే ఉంటుంది. ఫ్యాక్షన్ చేయాలంటే రా, పక్క అసెంబ్లీలు ఉన్నాయి, రా, ఎంత పాలుగా నువ్వు పోటీ చేస్తావంటే. నంద్యాల ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, స్థానికులు ఎమ్మెల్యేలు అయినారు, మల్లు సుబ్బారెడ్డి అయినారు, గోపవరం రామిరెడ్డి అయినాడు, గోపవరం వెంకటరెడ్డి అయినాడు, మల్లు సుబ్బారెడ్డి అయినాడు, ఎర్రా సయ్యపరెడ్డి అయినాడు, ఫరూక్ సార్ అయినారు, బొజ్జా వెంకటరెడ్డి అయినాడు, రామనాథ్ రెడ్డి అయినారు. అందరూ స్థానికులే. నువ్వు ఒక్కనివి ఎత్తొచ్చినవి. మళ్ళీ నువ్వు ఈరోజు ఫీలింగ్ పెడతావు, ఇండియా పాకిస్తాన్ అని ఫీలింగ్ పెడతావు. జాగ్రత్త, నువ్వు నీ బిడ్డ జాగ్రత్త. తమాషాలు చేస్తే యుద్ధమే జరిగేది, గుర్తుపెట్టుకో. ఛాలెంజ్గా తీసుకో. నేను ఒక్కనే కాదు, అందరు ఉన్నారు, మీ బాధితులంతా ఉన్నారు నంద్యాల టౌన్లో. జాగ్రత్త, నేను ఒక్కనే కాదు, చాలామంది ఉన్నారు, నీ బాధితులు చాలామంది ఉన్నారు. అందరూ కూడా కసి తీర్చుకుంటారు. ఒక్కొక్కరింటికి పోయి 3 గంటల సేపు గుంటనక్క మాత్రమే పోయి కాళ్ళు పట్టుకునేది ఒక్కటి తక్కువను. కాఫీలు తాగేది, అయ్యా చేయండి అయ్యా, అమ్మయ్యా చేయండి అమ్మయ్యా అని బతుకులాడుకుంటున్నావు. ఎందుకు నీకు ఈ ముస్లిం ఉప్పిన? ఒకటే హెచ్చరిస్తున్నా, జాగ్రత్త. మళ్ళా నోరు ఎత్తి మాట్లాడినావనుకో కథ వేరే ఉంటుంది, చాలా సీరియస్గా జరుగుతుంది. చూద్దాం. అన్ని తెగించిన నేను కూడా అన్ని తెగించే మాట్లాడుతున్నా ఈరోజు. చూసుకుందామంటే చూసుకుందాం, బరిలోకి ఉంటాం, అందరం ఉంటాం, ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకుంటాం. రా చూద్దాం ఎంత ఫీలింగ్ పెడతావో తెలుస్తుంది నీ కథ. నీలాంటి నీచ బుద్ధి, నికృష్ట పుష్టి, ఒక శకుని పాత్రను ఊహిస్తున్నావు నువ్వు. నంద్యాలలో ఒక శకుని పాత్ర ఊహించి నీ బిడ్డను గెలిపించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు నంద్యాలకి ఏం చేసింది లేదు. హైవే వస్తే ముందే హైవే వస్తుందని తెలుసుకొని, 4 లైన్ వస్తుందని తెలుసుకొని పొలాలు కొన్నావు. ఇది వ్యాపారం కాదా?
ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే పదవులు పొంది ఇక్కడ అధికారులతో ప్లాన్ తీసుకొని 3 లక్షలకు 2 లక్షలకు పొలాలు కొన్నావు. జాగ్రత్త, ఇంకొకసారిగినా అధిక ప్రసంగం మాటలు మాట్లాడితే మేము ఎంతవరకైనా సిద్ధమవుతాం. జాగ్రత్త.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.